ఒక చిన్న నేను సాంగ్ వినిపిస్తాను, దాంట్లో హీరో హీరోయిన్ పేరు, సినిమా.
చిరంజీవి అన్న హీరో.
విజయనగరం ఎక్కడ, మన కడప ఎక్కడ? హై ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి చాలా లాంగ్ జర్నీ, విజయనగరం నుండి వన్ డే జర్నీ చేసి కడపకైతే ఫస్ట్ టైం అయితే రావచ్చారా? ఫస్ట్ టైం వచ్చారా?
First time sir, first.
మొత్తం ఫ్రెండ్స్ అయితే ఒక భయ్య ఒక మంచి కెమెరా కావాలి నాకు, రెంటల్ బేసిక్ అని కెమెరా కావాలంటే ఒక మంచి camera two hundred D camera అయితే ఇవ్వడం జరిగింది. విత్ లాంగ్ లెన్స్ సహా కిట్, మొత్తం టోటల్ కిట్ తీసుకున్నారు. విజయనగరం ఎక్కడ, మన కడప ఎక్కడ? ఒకసారి చెప్దాం భయ్య, మీ పేరు భయ్య?
Upendra sir.
Upendra, Venkatesh, Laxman గారు.
Lakshman Rao.
ఎవరు చెప్పారు? మొత్తానికి చాలా లాంగ్ జర్నీ ఫస్ట్ టైం వచ్చారు కడప? ఇంత ముందు గతంలో ఫస్ట్ టైం వచ్చారు.
First time వచ్చాం సార్ ఇక్కడ.
ఓకే,
ఇక్కడ మీ ఇన్స్టాగ్రామ్లో మీ పోస్టులు, వీడియోలు లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫాస్ట్
ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు? వన్
One year back.
అవుతుంది, వన్ ఇయర్ ఫాస్ట్ అవుతుంది సార్.
ఇయర్ నుంచి ఫాలో అవుతున్నారా? ఓకే రండి, మీకు thanks భయ్య, ఫస్ట్ నా కోసం వచ్చినందుకు ఇంత దూరం.
Thank you.
పాపం కెమెరాలకు అక్కడ కూడా దొరుకుతాయి యాక్చువల్గా.
మీ మీ దగ్గర మంచి రివ్యూస్ చూసి, కెమెరాస్ ప్రైస్ చూసి వచ్చామన్న.
ఓకే, హ్యాపీ. మనం మంచి కెమెరాలు వస్తే లాంగ్ జర్నీ ఎవరికైనా అంతే, ప్రతి ఒక్కరు బాగా మంచిగా ఇస్తే. ఒక చిన్న నేను సాంగ్ వినిపిస్తాను, దాంట్లో హీరో హీరోయిన్ పేరు, సినిమా పేరు చెప్పు చాలు అంతే.
ఓకే.
మంచి.